Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో మొన్న వీడియోలో చెప్పాను కదా, ఉప్మా పెసరట్టుతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానని చెప్పేసి. ఈ మధ్య వీడియోస్ అన్నీ కూడా లేట్ అవుతున్నాయండి. వీక్లీ 1 వీడియో 2 వీడియోస్ మాత్రమే పెడుతూ ఉన్నాను. సో వీడియో ఎలాగోలాగా షూట్ చేస్తున్నాను, కానీ దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికే ఇబ్బంది అవుతుందన్నమాట. అంటే క్లైమేట్ మొత్తం మారిపోయింది కదా, వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి సో నాకు వాయిస్ సరిగా ఉండట్లేదు అనమాట. గొంతంతా బొంగురు పోయినట్టుగా అనిపిస్తుంది. సో దానివల్ల వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి కాకరకాయ కర్రీ అనమాట. సో కాకరకాయలు చిన్న చిన్న కాకరకాయలండి, ఇవి చేదు ఎక్కువగా ఉంటాయన్నమాట. నేను ఎప్పుడు కూడా పైన చెక్కు అయితే తీసేయను, కానీ ఈసారి చెక్కు మొత్తం తీసేసి ఇదిగోండి లోపల విత్తనాలు కూడా తీసేస్తున్నాను. ఇలా తీసేసామనుకోండి చేదు అంతగా ఉండదని చెప్పేసి ఇలా చేస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసేసి కొంచెం డీప్ ఫ్రై లాగా చేసేసి ఉల్లిపాయలు వేస్తాను. కానీ ఈసారి చెక్కు మొత్తం తీసేస్తున్నాను అనమాట. చెక్కు మొత్తం తీసేసి ఇదిగోండి లోపల విత్తనాలు కూడా తీసేస్తున్నాను. తీసేసి సన్నగా బీరకాయ ముక్కలు కోసుకుంటాం కదా, అలాగా ముక్కలుగా కట్ చేసేసి కర్రీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. చిన్న కాకరకాయలు చేదు ఎక్కువగా ఉంటాయి కదండి, చాలామంది చేదుగా ఉంటే కాకరకాయ ఇష్టపడరు. ఇంకా పిల్లలైతే కాకరకాయ కర్రీ అంటే ఇంకా దగ్గరకు కూడా రారనమాట తినటానికి. సో అలాగా పిల్లలకు కూడా ఇష్టంగా ఉండడానికి ఇలా చేస్తూ ఉన్నారనమాట. చేదు అనేది ఉండదన్నమాట. ఇలాగా పైన చెక్కు తీసేసి లోపల విత్తనాలన్నీ తీసేస్తున్నాం కాబట్టి చేదు అనేది ఒక 70% మొత్తం పోతుంది. దీంట్లో కొంచెం బెల్లం వేస్తాం కాబట్టి కర్రీ అంతా అయిపోయిన తర్వాత కొంచెం తీతీగా కారం కారంగా బాగుంటుందని చెప్పేసి ఇలా చేస్తున్నారండి. కాకరకాయ అసలు చేదు ఉండకూడదు అనుకుంటే ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే, కాకరకాయ తొక్క తీసేసిన తర్వాత రౌండ్గా కానీ సన్నగా కానీ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకున్న తర్వాత కల్లుప్పు కొంచెం పసుపు వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. సో దానివల్ల వాటర్ బాగా వచ్చేస్తాయి అనమాట, పసరంతా బయటకు వచ్చేస్తుంది ఉప్పు వేయడం వల్ల. సో తర్వాత ఏం చేస్తారంటే ఇంకా చేయి పెట్టేసి మొత్తం పిండేసేయండి, పసర మొత్తం బయటకు వస్తుంది అనమాట. తర్వాత వాష్ చేసేసి మీరు కర్రీ చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే అస్సలు చేదు అనేది కాకరకాయ ఉండదు. నేను ప్రజెంట్ అయితే పైన పీల్ తీసేసి లోపల విత్తనాలు తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసి తాలింపు అయితే వేస్తున్నానండి. సో దీనివల్ల ఏంటంటే కొంచెం చిరుచేదుగా అనిపిస్తుంది. ఈ మాత్రం చేదు తినకపోతే ఎలాగో చెప్పండి. షుగర్ ఉన్న వాళ్ళు కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇలా తింటే చాలా మంచిది. సో పిల్లలకు కూడా పురుగులు ఉంటాయి కదా, నును పురుగులు ఉంటాయి కాబట్టి చేదు కొంచెం తినటం వల్ల అవి చనిపోతాయని చెప్పేసి కొంచెం పిండేయలేదన్నమాట. పసుపు ఉప్పేసి పిండేయలేదు. పిల్లలకు కూడా కొంచెం కొంచెంగా అలవాటు చేస్తున్నానండి. సో పీలు ఉందనుకోండి ఎక్కువ చేదు ఉంటుందని చెప్పేసి పీల్ అవాయిడ్ చేసేసాను.
కాకరకాయ కర్రీ తాలింపు అయితే వేసానండి. తాలింపులో ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు అయితే వేసాను. అవి కొంచెం వేగాక కరివేపాకు వేసాను అనమాట. కరివేపాకు చిటపటమన్నాక ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా వేగనక్కర్లేదండి. సో బాగా వేగాయి అనుకోండి మనకి కాకరకాయలు మగ్గేలోపు మాడిపోతాయి అనమాట. సో ఉల్లిపాయలు కొంచెం అట్లా వేగగానే కాకరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసేసామనుకోండి త్వరగా కాకరకాయ మగ్గిపోతుంది అనమాట. కాకరకాయ ముక్కలు ఉడికేలోపు దానిలోకి వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందామండి. సో ఈ వెల్లుల్లి కారం వేయడం వల్ల కాకరకాయ కర్రీ మంచి టేస్ట్ అయితే వస్తుంది, స్మెల్ అయితే కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చిన్న మిక్సీ జార్ అయితే తీసుకోండి. దానిలోకి వెల్లుల్లి రెబ్బలు అయితే 7 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకోండి. ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, పంచదార వేసుకోండి, లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. సో ఇది అంతా కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూడగానే కాకరకాయ ముక్కలు కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి అనమాట. ఈ స్టేజ్లో ఒక స్పూన్ కారం అయితే వేసానండి. అంటే మా మామయ్య గారు కొంచెం కారం తక్కువగా తింటారని చెప్పేసి ఫస్ట్ ఒక స్పూన్ కారం అయితే వేసేసాను. మామయ్య గారికి తీసేసిన తర్వాత మళ్ళీ కారం అయితే వేస్తానండి. దీనిలోకి కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి ముక్క అయినా వేసుకోవచ్చు. మిక్సీ పట్టేటప్పుడే ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క వేసుకున్నాం అనుకోండి, ఇంకా కొబ్బరి వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా. అయితే ఇంట్లో ఎండి కొబ్బరి లేదండి, పచ్చి కొబ్బరి ఉందన్నమాట. దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేశాను. పచ్చి కొబ్బరి కూడా వేసేసి కలిపేస్తూ ఉన్నాను అనమాట. ఇది వేయగానే మంచి ఫ్లేవర్ అయితే వచ్చేసిందనమాట. కొబ్బరి వేయగానే ఇలాంటి ఫ్రైల్లోకి చాలా బాగుంటుంది కదా. సో కొబ్బరి వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేసి కలిపేసుకున్నానండి. ఇదిగోండి కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి తినేసామనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు చేదేదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అండి, బాగా మబ్బులు పట్టేసాయన్నమాట. టైం వచ్చేసి 5 అలా అవుతుంది. పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఈరోజు వర్షం అయితే ఉదయం నుంచి కూడా ఆపకుండా పడుతూనే ఉందండి. ఈ రోజనే కాదులే అండి, 5 డేస్ నుంచి కూడా ఒకటే వర్షం అండి, బయటికి పోవడానికి లేదనమాట. సో చూశారు కదా, ఒక గంట పడుతుంది, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ గాలిలాగా వస్తుంది, మళ్ళీ తుఫాన్ కదా తెరిపించినట్టే తెరిపిస్తుంది, మళ్ళీ వర్షం పడుతుందన్నమాట. బట్టలకైతే బాగా ఇబ్బంది అవుతుందండి. ఇదిగోండి బట్టలు కూడా నానబెట్టేసాను అనమాట. మధ్యాహ్నం టైంలో బాగా గాలి వచ్చేసింది. సో ఇంకా గాలి వస్తుంది కదా, బట్టలన్నీ పిండేద్దామని చెప్పేసి వైట్ కలర్ మొత్తం కూడా చొక్కాలు, యూనిఫామ్స్ ఉన్నాయి కదా పిల్లలవి, అవన్నీ కూడా సరుపు ఎక్కువ వేసి నానబెట్టేశాను. ఇంకా నేను నానబెట్టేశానో లేదో కానీ వర్షం అయితే ఫుల్గా అందుకుందనమాట. కట్టె పుల్లలు కూడా మొత్తం తడిచిపోయాయన్నమాట. సో ఇంటి చుట్టూ అంతా కూడా ఎక్కడ చూసినా వాటరే అనమాట. ఇంకా ఇంటి పక్కన సన్ సైడ్ ఉంది కదా, దాని పక్కన పెట్టేశాను కట్టెలు పొయ్యి. సో ఈ కాలం అందరూ కూడా వేనీళ్ళే చేస్తాం కదా, ఇంకా గ్యాస్ మీద పెట్టామనుకోండి గ్యాస్ మొత్తం బుస్ అనమాట. సో అందుకని చెప్పేసి కట్టె పుల్లలు కొంచెం వర్షానికి ముందే పక్కన పెట్టేశాను. వర్షాకాలం కాబట్టి వర్షాలు పడుతూనే ఉంటాయి, తుఫాన్లు కూడా ఉంటాయి కాబట్టి ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కట్టె పుల్లలన్నీ కూడా కొన్ని పక్కన పెట్టేసుకున్నానండి. అలా పెట్టేయడం వల్ల ఇప్పుడు వేనీళ్ళు అవుతున్నాయి. సో ఇంకా పిల్లలు కూడా చదువుకుంటున్నారండి హాల్లో. ఇంకా వాళ్ళకి స్నానం చేయించలేదు, వేనీళ్ళు కాగుతున్నాయి కదా బయట. సో నేను ఇంకా పిల్లలకి స్నానం చేయించిన తర్వాత మేగడ తీస్తున్నానండి. అంటే మేగడ తీసాను కదా, 1 మంత్ అవుతుందన్నమాట తీసేసి. అది ఇప్పుడు వెన్నపూస చేస్తున్నాను. సో 2 డేస్ నుంచి అనుకుంటున్నానండి వెన్నపూస చేద్దామని చెప్పేసి. ఈ క్లైమేట్ వల్ల మబ్బుగా ఉంటుందన్నమాట, బ్రెయిన్ కూడా మత్తుగా ఉంటుంది. సో ఇంకా చేద్దాంలే చేద్దాంలే అని చెప్పేసి పక్కన పెట్టేస్తున్నాను. సో ఇంకా రేపు పెసరట్టు ఉప్మా కదా, సో దాంట్లోకి నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందని చెప్పేసి అన్నారు మా వారు. సో ఇంకా ఒక పని అయిపోతుందిలే అని చెప్పేసి పిల్లలు ఎలాగూ హాల్లో వర్క్ చేసుకుంటున్నారని చెప్పేసి నేను ఇంకా మీగడంతా తీసి బయట పెట్టేసి మిక్సీ పడుతున్నానండి. సో నిజంగా మా పాలు ఇంట్లో వాడినప్పుడు మాత్రం 20 డేస్కి 15 డేస్కే బాక్స్ నిండిపోయి ఒక పావు కేజీ దాకా వచ్చేదండి నెయ్యి. ఇప్పుడైతే 1 మంత్ కూడా రావట్లేదు అనమాట, పావు కేజీ నెయ్యి కూడా రావట్లేదు. మా వారేమో బయట తీసుకొస్తానంటున్నారండి. నాకు ఇంట్లో నెయ్యి పెరుగు బాగా అలవాటైంది కదా, బయట వద్దని చెప్తున్నాను. సో ఇంకా 1 మంత్ తర్వాత మీగడంతా తీసేసిన తర్వాత ఆ బాక్స్ నిండా అయిందండి. అక్కడ పట్టుకున్నాను కదా బాక్సు, ఆ బాక్స్ నిండా మీగడైందనమాట. ఇప్పుడు దాంతోనే ఇంకా వెన్నపూస చేస్తున్నాను. మొత్తం కరగేస్తే పావు కేజీ దాకా వచ్చిందండి. కరెక్ట్గా నాకు 15 డేస్లో ఇంట్లో నెయ్యి అయ్యేది. ఇప్పుడు 1 మంత్ అయిన తర్వాత పావు కేజీ దాకా వచ్చింది. ఇంకా చేసేది ఏముంది చెప్పండి. సో ప్యాకెట్ పాలే నయమనిపిస్తుందండి, బాగా పలచగా ఉంటున్నాయి పాలు. సో అంటే వర్షాకాలం కాబట్టి అందరికీ ఈ ప్రాబ్లమే ఉంటుంది. ఈ వర్షాకాలంలో కొంచెం అడ్జస్ట్ అవ్వాలండి. గేదె పాలు అలవాటు అయ్యాక బయట ప్యాకెట్ పాలు కానీ ప్యాకెట్ పెరుగు కానీ తాగాలన్నా పెరుగు తినాలన్నా కానీ అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు. ఒక రకమైన ఫీల్ అయితే వస్తుందండి. సో బాగా అలవాటు అయిపోయాయి కదా, 10 ఇయర్స్ దాకా కూడా గేదె పెరుగు పాలు అలవాటు అయిపోయాయి. ఒక్కసారిగా బయట అలవాటు చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. సో అయితే ఇంకా మా ఇంటి పక్కనే కొనుక్కుంటున్నామండి పాలు ప్రజెంట్ అయితే. వెన్నపూస అయితే మిక్సీ పట్టేశానండి, రెడీ అయిపోయిందనమాట వెన్నపూస. పక్కన స్టవ్ మీద పెట్టేశాను, నెయ్యి కరిగేస్తున్నాను అనమాట. ఇంకా ఈ స్టవ్ మీద ఏం చేస్తున్నానంటే అల్లం చట్నీ కోసం పచ్చిపప్పు మినపప్పు అయితే వేయించుతున్నానండి. ఉప్మా పెసరట్టు అని చెప్పాను కదా, రేపు ఉప్మా పెసరట్టు అనమాట. సో ఉప్మా చేయాలి, మళ్ళీ పెసరట్టు కూడా వేయాలి కదా, పిల్లలకి స్కూల్ టైం అవుతుంది. సో ఆ టైంలో ఇవన్నీ కుదరవని చెప్పేసి నైటే అల్లం చట్నీ చేద్దామని చెప్పేసి స్టవ్ మీద కాయ పెట్టేసి ఒక స్పూన్ మినపప్పు ఒక స్పూన్ పచ్చిపప్పు అయితే వేయించుతున్నానండి. ఇవి కొంచెం వేగాక కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. ముందుగానే వేసేసామనుకోండి జీలకర్ర వేగిపోతుంది. పచ్చిపప్పు మినపప్పు వేగేసరికి జీలకర్ర మాడిపోతుందని చెప్పేసి ముందే వేయలేదనమాట. పచ్చిపప్పు మినపప్పు కలర్ చేంజ్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అవి కూడా వేగిన తర్వాత అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి వేసేసామనుకోండి త్వరగా వేగిపోతాయి అన్నమాట. అల్లం ముక్కలు వేగాక ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి మధ్యకి తుంపేసి వేసుకున్నారనుకోండి, ఎండుమిర్చి లోపల గింజ వరకు వేగి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎండుమిర్చి మంచి స్మెల్ వచ్చేసాక ఒక నిమ్మకాయ చింతపండు అయితే వేసుకున్నానండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగ టాస్ చేసుకోండి. మొత్తం కూడా వేగిన తర్వాత ఇది మొత్తం చల్లారనివ్వాలండి. సో స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా అలాగే ఉంచేసాను. పక్కన నెయ్యి కూడా రెడీ అయిపోయిందనమాట. మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో మీకు ఆ కలర్లో కనిపిస్తుంది కానీ లైట్ తేనె కలర్ అయితే వచ్చేసిందండి నెయ్యి మొత్తం కరగబెట్టేసిన తర్వాత. నెయ్యి స్మెల్ రాగానే నాకు మొదట గుర్తొచ్చేది ఏంటి అంటే సున్నుండలండి. నెయ్యి కరుగుతూ ఉండగానే చక్కగా సున్నుండలు తినాలనిపిస్తుంది అనమాట. సో ఇంట్లో మినపిండి కూడా రెడీగా ఉందన్నమాట. బెల్లం వేసి కలిపిన పిండి రెడీగా ఉంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే నెయ్యి టైట్ కదా, బయట తీసుకొచ్చిందేమో నచ్చదు, ఇంట్లోదేమో మొత్తం వాడేసామనుకోండి ఒకసారి, మళ్ళీ పిల్లలకి రైస్లోకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా సున్నుండలు అయితే ఏం కట్టలేదులేండి. ఇంకా వేడిగా ఉన్నప్పుడే ఇలాగా ఫిల్టర్ చేసుకున్నాను. ఇంట్లో రోజు వాడుకోవడానికి ఒక చిన్న క్యారేజీలో కొంచెం నెయ్యి తీసుకుంటున్నాను అనమాట. ఇది గిద్దె దాకా పడుతుందన్నమాట ఈ క్యారేజీలో, అంటే చిన్న క్యారేజీ అండి, గిద్దె దాకా పడుతుందన్నమాట. ఇంట్లో వాడుకోవడానికి దానికి సగానికి తీసుకొని ఒక స్పూన్ వేస్తాను. ఇంకా రోజు మనం ఒక ముద్దలోకి కారపొడి కానీ పచ్చడి కానీ వేసుకున్నప్పుడు ఈ చిన్న క్యారేజీ అక్కడ పెట్టేస్తానమాట. ఇంకా పిల్లలైనా మా వారైనా తినేస్తారు. అంటే ఇంకా అది పెద్దదే ఎందుకులే అని చెప్పేసి ప్రసాదాలు చేసినప్పుడు వాడుతూ ఉంటాం కదా, ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి అది వాడను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అల్లం పచ్చడి కోసం ఇందాక వేయించి పక్కన పెట్టేశాం కదండి చల్లారనివ్వడానికి, చల్లారిపోయిందనమాట. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని మొత్తం వేసేసాను. దాంట్లోకి ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. చిన్న బెల్లం తురుము అయితే వేసుకున్నాను అనమాట. ఒక 2 స్పూన్ల దాకా ఉంటుంది. అయితే స్పైసీ ఎక్కువగా ఉందన్నమాట. ఎండుమిర్చి వచ్చేసి స్పైసీ ఎక్కువగా ఉండటం వల్ల మళ్ళీ చింతపండు బెల్లం అయితే వేసుకుని మిక్సీ పట్టేశానండి. ఉప్పు కూడా సరిపోలేదు. ఉప్పు, బెల్లం, చింతపండు ఈ మూడు కూడా మళ్ళీ వేసేసి మిక్సీ పట్టేశాను అనమాట. పట్టేసిన తర్వాత ఇలాగా ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు అయితే వేసానండి. మళ్ళీ పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసేసి తాలింపు అయితే వేసుకున్నానండి. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. అయితే ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా వేసాను. అందులో తేజకాయలు కాబట్టి నాకు చింతపండు బెల్లం చూసుకొని అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే రేపటి ఉప్మా పెసరట్లోకి అల్లం చట్నీ అయితే ముందు రోజే రెడీ చేసుకున్నాను. అయితే అరుణ్ వచ్చేసి మంచి స్మెల్ అయితే వస్తుంది, ఏం చట్నీ చేస్తున్నావు అని చెప్పేసి అడిగాడనమాట. అల్లం చట్నీ అని చెప్తే ఇంకా అదే కలిపి ఇచ్చేసే అన్నాడు రాత్రి అన్నంలోకి. వాడికి కొంచెం నెయ్యి కూడా రెడీ అయిపోయింది కదా, నెయ్యి వేసేసి అన్నం కలిపి ఇచ్చేసాను అనమాట. వాడు తినేశాడు. రేపటి పెసరట్టు కోసం ముందు రోజు నైటే పెసలు అయితే నానబెట్టేశాను అనమాట. పెసలైనా వాడుకోవచ్చు, పెసరపప్పు అయినా వాడుకోవచ్చు అనమాట. అయితే పెసలు ఉన్నాయన్నమాట ఇంట్లో. ఒక గ్లాస్ నిండా పెసలు తీసుకున్నాను. అదే గ్లాస్ సగానికి బియ్యం తీసుకున్నాను అనమాట. 2 టైమ్స్ వాష్ చేసేసిన తర్వాత దానికి సగానికి పైగా వాటర్ పోసేసి మూత పెట్టేసి ఆ ఓవర్ నైట్ అంతా నాననిచ్చేసాను అనమాట. ఇంకా ఉదయాన్నే పిండి మిక్సీ పట్టడానికి ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. ఇది మిడిల్ జార్ అనమాట. ఇంకా మిడిల్ జార్లో చిన్న అల్లం ముక్కలు అయితే వేసుకున్నాను. అలాగే 4-5 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఇంకా నానబెట్టేశాను కదా, అవి 2 టైమ్స్ కడిగేసి ఒకసారి గాలించేసాను. అంటే స్టోర్ బియ్యం అనమాట నేను పోసింది. స్టోర్ బియ్యంలో చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయండి. ఒక 2 టైమ్స్ కడిగేసి ఒకసారి గాలిచ్చేసాను. ఇప్పుడు నీట్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా అవి కూడా వేసేసి లేచిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ ముందే అటుకులు నానబెట్టేశానండి. అటుకులు ఒక 2 సార్లు కడిగేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసానండి. ఈ హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. సో ఇంకా అటుకులు కూడా పోసేసాను అనమాట. ఈ అటుకులు వేయడం వల్ల ఏంటంటే పిండి చాలా స్మూత్గా వస్తుంది అనమాట. సో ఇంకా మిడిల్ జార్ కాబట్టి సగానికే వేసానండి. పెద్ద జారు పాడైపోయింది. సో అన్నీ కూడా మిడిల్ జార్లోనే చేస్తున్నానండి. సో ఇంకా మిడిల్ జార్లోనే అన్నీ వేసేసి కొంచెం కొంచెంగా 3 రౌండ్లు అయితే పట్టేశానండి. సో ఫస్ట్ రౌండ్ అయితే పట్టేశాను. సెకండ్ రౌండ్ కూడా అంతేనండి. పెసలు, బియ్యం, అటుకులు వేసేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేయండి. నేను మూడవ రౌండ్లో వేసానమాట. సో నేను మూడో రౌండ్ చూపించలేదు కదా, అందుకని చెప్పేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసేస్తే సరిపోతుంది.
జీలకర్ర దీనిలో వేయకుండా దోశ మీద వేసుకున్నా సరిపోతుంది. అల్లం ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర కూడా దోశ మీద వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుందన్నమాట. సో అలాగా 3 రౌండ్లు వచ్చేసింది అనమాట. నాది మిడిల్ జార్ కాబట్టి 3 రౌండ్లు వస్తుంది. పెద్ద జార్ అనుకోండి, సో మనకి 2 రౌండ్లకే అయిపోయేది, కానీ పెద్ద జార్ పాడైపోయింది అనమాట. పెసరట్టుకి పిండి అయితే రెడీ అయిపోయిందండి. సాల్ట్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత దోశలు వేసారనుకోండి స్మూత్గా వస్తాయి. సో అప్పటికప్పుడు వేసారనుకోండి మిక్సీ పట్టేసి కొంచెం గట్టిగా అనిపిస్తాయి అనమాట. సో నేను సాల్ట్ వేసేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. సో ఈ తర్వాత ఉప్మా వేస్తున్నానండి. ఉప్మా కోసం ఇదిగోండి ఆయిల్ వేసేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి చిటపటమన్నాక సన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నాను. అల్లం ముక్క చిన్నగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు అయితే వేసానండి. ఉప్మాలో అల్లం ముక్కలు వేసుకుంటే భలే ఉంటుంది కదా, సో తింటూ ఉంటే భలే తగులుతూ ఉంటాయన్నమాట. సో అల్లం ముక్కలు అయితే వేసుకున్నానండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కూడా సన్నగా కట్ చేసుకున్నాను. అది కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఉల్లిపాయలు మగ్గుతూ ఉండగానే 5-6 జీడిపలుకులు అయితే వేసుకున్నానండి. సో ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నానండి. 3.5 తీసుకున్నా సరిపోతుంది. కొంచెం నాకు జారుగా కావాలని చెప్పేసి 4 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నానండి. సో మా ఇంట్లో రేర్ అనమాట ఉప్మా, మంత్లీ 1 టైం కూడా చేయమన్నమాట ఈ ఉప్మా వచ్చేసి. ఈరోజు పెసరట్టు కదా, సో పెసరట్టు మీద ఈ ఉప్మా బాగుంటుందని చెప్పేసి చేస్తున్నానండి. సో కేజీ రాస్తానమాట, మంత్లీ సరుకుల్లో కేజీ రాస్తాను. కేజీ కూడా అయిపోదండి, 2 మంత్స్కో 3 మంత్స్కో అయిపోద్ది అనమాట. ఏమన్నా రవ్వ కేసరి అలా చేసినప్పుడు మాత్రం వాడతాము సూజీ రవ్వ, కానీ చాలా తక్కువ అనమాట. సో ఇంక ఇప్పుడైతే పెసరట్టు వేస్తున్నాను కదా, ఉప్మా, పెసరట్టు, అల్లం పచ్చడి, పల్లి చట్నీ ఉంటే బాగుంటుందని చెప్పేసి చేస్తున్నాను. ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. వాటర్ బాయిల్ అవుతూ ఉండగానే రవ్వ కూడా వేసేసాను. సిమ్లో పెట్టేసి రవ్వ వేసేయండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది కదా. సో సిమ్లో పెట్టేసి రవ్వ వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్నానండి. ఇలాగా హైలో పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచేసానండి. తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. అంతేనండి, ఇంకా వేడివేడిగా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. నాకు జారుగా ఉంటే ఇష్టం అనమాట ఈ ఉప్మా వచ్చేసి, మా వారికి కూడా అంతేను. సో ఇలా వేడివేడిగా ఉప్మా తింటే బాగుంటుందండి జారుగా. సో చల్లారిపోయింది అనుకోండి ఉప్మా అంత టేస్ట్గా ఉండదు. పెసర దోశల్లోకి కాబట్టి ముందు ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. పక్కన స్టవ్ మీద ఐరన్ ప్యాన్ పెట్టేశాను. నాన్ స్టిక్ ప్యాన్ కూడా ఉంది నాకు. నాన్ స్టిక్ దాని మీద కంటే కూడా ఇలాగ ఐరన్ ప్యాన్ మీద పోసాను అనుకోండి దోశలు బాగా నచ్చుతాయన్నమాట. సో ఇంక ఇది అచ్చంగా దోశలకే వాడతాను, చపాతీలకి మళ్ళీ వేరే ఉందన్నమాట. ఇది ఇంకా అచ్చంగా దోశలే పోస్తారనమాట ఈ ప్యాన్ మీద, ఐరన్ ప్యాన్ మీద. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా ఒక గరిటె పిండి తీసుకొని పలచగా చేసేసానండి. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను సన్నగా ముందుగానే. అలాగే దీంట్లో ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఉప్మా వేస్తున్నాను కాబట్టి ఇంకా ఉప్మాలో అన్నీ వేసాను కాబట్టి మామూలుగా ఆనియన్స్ మాత్రమే వేసానండి. ఆనియన్స్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. కొంచెం స్ప్రింకిల్ చేసేసి మధ్యలో ఇంకా ఉప్మా పెట్టేశాను అనమాట. అయితే ఫస్ట్ కొంచెం ఎక్కువగా పెట్టేశాను, మడత వేసేటప్పుడు కొంచెం మధ్యలో ఊడిపోయిందనమాట. అంటే ఉప్మా వేడిగా ఉంది కదండి, ఉప్మా కూడా ఎక్కువ పెట్టేశాను అనమాట. దోశ ఎంత ఉంటే అంత పెట్టేశాను. సో మడత వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అయిందనమాట, మధ్యలో కొంచెం మందంగా ఉండబట్టి బయటకు వచ్చేసింది అంతేను. సో టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. సో కాంబినేషన్ అల్లం పచ్చడి అలాగే పల్లీ చట్నీ కూడా చేశాను కదా, సో ఫుల్గా లాగిచ్చేసారనమాట మా వాళ్ళు. అయితే పిల్లలకి మాత్రం నార్మల్ దోశ పోసానండి. అరుణ్కేమో మామూలుగా నార్మల్ దోశ పోసాను, రేవతికేమో ఆనియన్స్ స్ప్రింకిల్ చేసి ఇచ్చేసానమాట. వాళ్ళు ఉప్మా వద్దని చెప్పారు. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము ఇంకా ఉప్మా వేసేసుకొని పెసరట్టు వేసుకున్నాము. మా వారికి ఫస్ట్ ఇచ్చేసానమాట. తర్వాత మా అత్తయ్య గారికి నాకు వేడివేడిగా వేడివేడిగా తింటే బాగుంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరికి పోస్తూ ఉన్నాను. ఇంకా పెసర దోశ కడుపుబ్బరం అంటారండి మా ఇంట్లో, అందుకని చెప్పేసి అందరం కూడా రెండు రెండు తినేసామన్నమాట. అందులో ఉప్మా ఉంది కాబట్టి ఫుల్ అయిపోయింది. సో చూసారు కదండి, ఇది నా ప్లేట్ అనమాట. సో కొత్తిమీర ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని అల్లం చట్నీతో ఫుల్ లాగిచ్చేసాను. ఫుల్గా అంటే నేను 3 తిన్నానులేండి, అందరికన్నా ఒకటి ఎక్స్ట్రా తిన్నాను అనమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సో రేపటి మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. వ్లాగ్స్ అయితే ఈ మధ్య లేట్ అవుతున్నాయండి, డే బై డే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈవినింగ్ టైంలో 6కి పోస్ట్ చేస్తానన్నమాట, చూసేయండి.